ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం వైసిపి ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ప్రెస్మీట్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ విధానాన్ని వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చివరి అంకానికి చేరింది. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు స్వచ్ఛందంగా డెబ్బై వేల సంతకాలను చేశారు. పేద ప్రజలకు వైద్య విద్యని దూరం చేసి పెట్టుబడిదారులకు పెద్దపీట వేస్తోంది. సేకరించిన పత్రాలను పార్టీ శ్రేణుల సమక్షంలో విజయవాడ జిల్లా పార్టీ కార్యాలయానికి తీసుకెళ్లామన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సచివాలయాలు, సచివాలయంలో గ్రామ సచివాలయాల్లో ఇదివరకు ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఉండేది. అసలు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు కరోనాలో కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి బటన్ నొక్కో ఏదో చేసి ఆ వాలంటీర్ నాకు ఇంటికి పంపించి, వాళ్ళ మెడిసిన్ పంపించి, వాళ్ళ ఆహారం పంపించి రెండున్నర సంవత్సరాలు ఆదుకున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఆయన పాలించింది రెండు మూడేళ్లే, రెండేళ్లు కరోనాలోనే పోయి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు, గడగడలాడిపోయారు ప్రపంచం మొత్తం. ఈ యొక్క పెట్టుబడిదారులకు కొమ్ము కాసే విధానం ఒకటి, పేదలకి వైద్యం విద్య అందకుండా చేసేది ఒకటి. ఇంగ్లీష్ మీడియం ఏం చేసి ఏం చేసిందండి? ఏం పాపం చేసుకున్నారు ఈ పేద ప్రజలు? మీ మనవాళ్ళు మనవరాళ్ళు మీరంతా మీ మీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మనవడు, ఈ వైద్య శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారి కుమారుడు ఎక్కడ చదువుతున్నాడండి? ఎక్కడ చదువుతున్నాడు? దేవం ఇంగ్లీష్ మీడియంలో ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి చదువుతున్నారు మీ మనవాళ్ళు అందరు కూడా, మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, మీ లీడర్స్ మొత్తం కూడా మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి. అదే పేద ప్రజల పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే దాన్ని ధ్వంసం చేశారు. అందుకనే ఈ ప్రజా వ్యతిరేక వెల్లువ జరుగుతా ప్రజా వ్యతిరేక వెల్లువ వచ్చింది. దీనిలో అందరు భాగస్వాములు కండి. వీళ్ళు మన ఆస్తుల్ని ధర్మం చేయడానికి కాదు, వీళ్ళకి ప్రభుత్వ అధికారం ఇచ్చింది. ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని, ఆ ప్రభుత్వ ఆస్తుల్ని మీకు ప్రభ పవర్ అప్పచెప్పామని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి బదలాయింపు చేస్తారా? దుర్మార్గమైనటువంటి చర్య ఇది. అందుకనే పదిహేడో తారీఖున మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి మెమోరాండం సమర్పిస్తారు. ఆ రోజు కూడా నాయకులంతా కూడా ఈ యొక్క ఈ వారం రోజులు నేను దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఈ వారం రోజులు కూడా, అంటే రేపు పదో తారీఖున, పదిహేనో తారీఖున, పదిహేడో తారీఖున ఈ మూడు డేట్లు కంపల్సరిగా ప్రజాస్వామిక వాదులు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా అందరూ కూడా ఈ మూడు రోజుల్ని కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఈ మూడు రోజుల్ని కేటాయించవలసిందిగా, సమయం కేటాయించవలసిందిగా మీ ద్వారా తిరువూరు నియోజకవర్గానికి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, ప్రజాస్వామికవాదులకి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.